అప్పుడు ఫుల్ ఉండు కదా ఇప్పుడు మేలు
కొంచెం మేలు అందిస్తుంది నాకు మాత్రము.
కదా.
ఇది అన్న, ఇది అన్న నాది ముద్దుటమయ్య అన్న, నాది హొళగుంద మండలము, కర్నూలు డిస్టిక్ అన్న. నేను రెండు ఎకరాలు మిరప తోట పెట్టినానన్న. దీనికి ఏ మందు కొట్టినా ఇది ముదురు తగ్గలేదన్న. అందుకోసమే వీళ్ళు ఆర్పి వాళ్ళు, Arpin వాళ్ళది Syno Guard, Golden Leaf, ఇది organic Mix, ఇవి మూడు కొట్టండి తగ్గ తగ్గుతుందని చెప్పాడు అన్న అన్న. అందుకే ఒకసారి స్ప్రే చేసి చూద్దామంటే తెచ్చి కొట్టినానన్న. సెవెంటీ సెవెంటీ ఫైవ్ దాకా కొంచెము ముదురు ఇడిచేదన్న.
నేను ఈకున్న ముందర ఎ- ఎంత ఉందా నీకు ముదురు?
చాలా ఉండే అన్న ముదురు. ఏ మందు కొట్టినా కూడా మందు ముదురు ఇడలేదన్న.
అవునా?
అవును, అందుకోసమే కొట్టిన తర్వాత కొంచెం ముదురు ఇడిచేదన్న.
ఇప్పుడు ఈ మూడు మందులు వేరే రైతులు కానీ వాడుకోవచ్చు కదనా?
వాడుకోవచ్చు అన్న, ఆరాముగా వాడుకోవచ్చు.
ఉమ్, వంద పర్సెంట్ గ్యారెంటీ ఉంటా మందులు.
వంద పర్సెంట్ గ్యారెంటీగా వాడుకోవచ్చు అన్న.
అవును.
ఆ.